Hello hi everyone, welcome back to Bhanu's kitchen and vlogs. మీరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మన సమ్మర్ స్పెషల్ బ్యూటిఫుల్ రెసిపీ వచ్చేసి ఎండని పడి వచ్చిన వాళ్ళు విత్ ఇన్ సెకండ్స్లో రీఫ్రెష్ అయ్యే విధంగా creamy dry fruit milk shake అండి. ఇలా చేసి ఇచ్చామంటే చాలా ఇష్టంగా తాగేస్తారు, వెంటనే రీఫ్రెష్ అయ్యి చాలా బలంగా ఉంటారనమాట. చాలా హెల్దీ అండి. ఈ సమ్మర్లో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తాగుతారు ఇలా ప్రిపేర్ చేసామంటే. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా దీని గురించి తయారు చేయడం గురించి ఒక మిక్సీ బ్లెండర్ తీసుకొని దానిలోకి త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఫ్రెష్ గడ్డ పెరుగునైతే వేసుకోవాలి. నేను చేసే ఈ క్వాంటిటీ ఒక ఫ్యామిలీకి అయితే సరిపోతుందండి. అలాగే పది బాదం పప్పుల్ని వేసుకోవాలి, పది జీడిపప్పు పలుకుల్ని వేసుకోవాలి. అలాగే పిక్క తీసిన ఖర్జూరాల్ని ఐదు నుంచి ఆరు వరకు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్స్ వరకు రైజిన్స్ బ్లాక్ కానీ నార్మల్ కిస్మిస్ కానీ యూస్ చేసుకోవచ్చు. టూ టేబుల్ స్పూన్స్ వరకు పంచదారని వేసుకోవాలి. అలాగే కొన్ని ఐస్ క్యూబ్స్ని వేసుకోవాలి. పంచదార మీకు నచ్చితే వేసుకోండి, లేదా స్కిప్ చేసేయచ్చు. మూత పెట్టి ఇలా క్రీమీ స్ట్రక్చర్ వచ్చేంత వరకు బ్లెండ్ చేసుకుంటే చూసారా ఎంత క్రీమీ స్ట్రక్చర్ వచ్చిందో, చాలా బాగుంటుందండి. సర్వింగ్ గ్లాస్లోకి సర్వ్ చేసుకొని ఇలా క్రష్ చేసి పెట్టుకున్న కొంచెం డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసి ఇచ్చామంటే చాలా హ్యాపీగా తాగేస్తారు, చాలా బలంగా ఉంటారనమాట. చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.